సమాజంలో గౌరవం బ్రతకడానికి ప్రతి ఒక్క పురుషుడు తెలుసుకోవాల్సిన, పాటించాల్సిన నియమాలు. తల్లిదండ్రులను ప్రేమించండి. తల్లిని, భార్యను రక్షించడం మగవాడి కర్తవ్యం. ఎవడైతే దీనికి దూరంగా ఉంటాడో నలుగురి కన్ను ఆ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రక్షణ ఇవ్వాల్సిన పురుషుడు ధైర్యంగా నిలబడాలి. మీరు ఎవరి ఇంటికైనా అతిథిగా వెళ్ళినప్పుడు వారు భోజనం చేయమన్న మొదట వద్దు అని చెప్పండి. మళ్ళీ అడిగితే అప్పుడు భోజనం చేయండి. ఇది మీ మర్యాదను రెట్టింపు చేస్తుంది. మీ సొంత ఇంట్లో తిన్నట్లుగా బంధువుల ఇంటిలో తినవద్దు. అలా తింటే వారు మిమ్మల్ని పోషిస్తున్నట్లుగా భావిస్తారు. మీ ప్రేమకు అర్హులైన వారిని ప్రేమించండి. మీ భార్యను గౌరవించండి. ఆమె మీ కోసం తన కుటుంబాన్ని, తల్లిదండ్రులను త్యాగం చేసి మీ జీవిత భాగస్వామిగా వచ్చిందే అని మర్చిపోవద్దు. బంధుత్వాలు, స్నేహాల కోసం ఎప్పుడూ అడుక్కోవద్దు. ఎందుకంటే అలాంటి బంధాలు, స్నేహాలు పునాదిలేని పిల్లర్ లాంటివి, త్వరగా కూలిపోతాయి. మీ భార్య పిల్లలను కారణం లేకుండా తిడితే వారి దృష్టిలో మీ గౌరవం తగ్గుతుంది. బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్కు కుటుంబంతో వెళ్తున్నప్పుడు మంచి దుస్తులు ధరించండి. ఇవి మిమ్మల్ని ప్రత్యేకంగా కనిపించేలా చేస్తాయి. దానికి తోడుగా పెర్ఫ్యూమ్ని కూడా ఉపయోగించండి. మీ జేబులో ఎల్లప్పుడూ కొంత డబ్బు ఉంచుకోండి. చాలామంది మగవాళ్లు ఇక్కడే తప్పు చేస్తూ ఉంటారు. వచ్చిన డబ్బు మొత్తం తల్లి వద్దగాని భార్యకు గాని ఇచ్చేస్తారు. డబ్బు మీ దగ్గర ఉంచుకోవడం వల్ల అత్యవసర పరిస్థితులలో ఉపయోగపడతాయి. లేదంటే డబ్బు కోసం అందరినీ అడుక్కోవాల్సి వస్తుంది. మౌనంగా ఉన్న వ్యక్తిని గర్వంగా ఉన్నాడు అని అనుకోవడం సర్వసాధారణం. అలాంటివి ఎప్పుడూ పట్టించుకోవద్దు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జేబులో చేయి పెట్టుకోవద్దు లేదా నిలబడి చేతులతో మాట్లాడకండి. మీ భార్య పిల్లలు ముందు డ్రింక్స్ తాగకండి. అది మీ పిల్లల భవిష్యత్తును చెడు దిశగా ప్రభావితం చేస్తుంది. మీరు ఇతర మహిళలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా పూర్తిగా వినండి. ఎందుకంటే ఒక మగవాడి పరువును ఒక సెకండ్ తీయగలిగేది స్త్రీ మాత్రమే. మీరు అందించిన ఈ సందేశం ఒక పురుషుడు తన జీవితం, కుటుంబం, సమాజం పట్ల ఎలా ఆచరణలో ఉండాలో తెలిపే గొప్ప మార్గదర్శకం. దీన్ని మరింత క్లారిటీగా, ప్రేరణాత్మకంగా, సున్నితంగా చెబుతూ పాఠంగా మార్చితే ఇలా ఉండొచ్చు. సమాజంలో గౌరవం పొందాలంటే ప్రతి పురుషుడు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన నియమాలు. తల్లిదండ్రుల పట్ల ప్రేమ, గౌరవం. నన్ను లాలిస్తూ పెంచిన తల్లి, అండగా నిలిచిన తండ్రి. వారిని గౌరవించడం, ప్రేమించడం మన ప్రథమ బాధ్యత. మన తల్లి, మన భార్య ఇద్దరినీ రక్షించడం మగవాడి ధర్మం. ఎవడు దీనికి విరుద్ధంగా ఉంటాడో సమాజం అతని ఇంటిపైనే నిపుణంగా చూస్తుంది. అతిథిగా ఉండగలిగే సంస్కారం. ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు వారు భోజనం చేస్తారా అని అడిగితే మొదట అందంగా తిరస్కరించండి.
మళ్ళీ ఆహ్వానిస్తే మర్యాదగా స్వీకరించండి. ఇది మీ సంస్కారాన్ని, గౌరవాన్ని చూపుతుంది. మీ సొంతింట్లో ఉన్నట్టు ఇతరుల ఇంట్లో వ్యవహరించకండి. భార్యకు గౌరవం. ఆమె మీ జీవితంలోకి వచ్చిందంటే తన కుటుంబాన్ని, తల్లిదండ్రులను విడిచి వచ్చింది. ఆమె ప్రేమను, త్యాగాన్ని చిన్నచూపు చూడకండి. భార్యను గౌరవించగలిగిన పురుషుడే నిజమైన శ్రేష్ఠుడు. ఆత్మగౌరవానికి అడుక్కోవద్దు. బంధుత్వాల కోసం, స్నేహాల కోసం ఎప్పుడూ అడుక్కోవద్దు. అసలైన బంధాలు ఎప్పుడూ స్వచ్ఛంగా కలవాలి. అవసరానికి కోరికలా మారిన బంధం పునాదిలేని భవంతిలాంటిది, ఎప్పుడైనా కూలిపోతుంది. పౌరుషానికి విలువ కలిగించు. పిల్లల ముందు భార్యను తిడితే వారు నిన్ను గౌరవించరు. పిల్లల ఎదుగుదలలో పితృత్వం అనేది ఆదర్శంగా ఉండాలి, భయంగా కాదు. ఆత్మవిశ్వాసంగా కనిపించు. ఫంక్షన్లకు, బయటకు వెళ్లేటప్పుడు పరిశుభ్రమైన బట్టలు ధరించండి. ఇది మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. సుగంధ ద్రవ్యాల ఉపయోగం శుభ్రతను సూచిస్తుంది. అత్యవసరాలకు డబ్బు ఉంచుకోండి. సంపాదించిన మొత్తం డబ్బును ఎవరికైనా ఇవ్వకండి. కొంత మాత్రం మీ దగ్గర ఉండాలి. ఇది అత్యవసర సమయాల్లో అవసరంగా మారుతుంది. అప్పటి భారం వేరొకరిపై వేయకండి. మౌనానికి అర్థం తెలుసుకోండి. మౌనం నిస్సహాయత కాదు, గర్వం కాదు. అది ఆత్మవిశ్వాసం, ఆలోచనా స్థితి. ఎవరి మాటలకైనా కిందపడే స్థితిలో ఉండకండి. మాటలు మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. పిల్లల ముందు చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. పిల్లల ఎదుగుదలపై, వారి ఆచారాలపై మీ ప్రవర్తన ప్రభావం చూపుతుంది. వారి ముందు మద్యం తాగడం వంటి అలవాట్లు వారిలో తప్పుదోవకి దారితీస్తాయి. ఇతర మహిళలతో సంభాషణలో జాగ్రత్త. పురుషుడి పరువు ఒక్క మాటతో, ఒక్క సందర్భంతో పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇతర మహిళలతో మాట్లాడేటప్పుడు శ్రద్ధగా, గౌరవంగా ఉండండి. ఈ నియమాలు పాటిస్తే మీరు కుటుంబానికి గౌరవనీయుడవుతారు, సమాజంలో స్థిరమైన మానవీయతను పొందగలుగుతారు. ఇవి ఒక పురుషునిగా మన మనోబలాన్ని, సంస్కారాన్ని ప్రతిబింబించే మార్గదర్శక సిద్ధాంతాలు. కిరీటం మగవాడి నిబంధనలు, గౌరవంగా బ్రతికే జీవన శైలికి ఉపయోగపడే మరిన్ని అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవారిని చిన్నచూపు చూడకండి. మహిళలను సమానంగా చూడండి. ఆమె కూడా మీలాంటి మనిషే. ఆమెను గౌరవించండి. అప్పుడు మీరు నిండు గౌరవం పొందుతారు. మీ మాటకు విలువ ఉండాలి. ఒకసారి చెప్పిన మాట నిలబెట్టుకోండి. మీ మాట మీద నమ్మకం ఉన్నప్పుడు సమాజంలో మీ పేరు విలువైనదిగా మారుతుంది. ఆత్మీయులను నిర్లక్ష్యం చేయవద్దు. రోజూ కలుస్తున్న వారిని మాత్రం పట్టించుకోకపోవడం మనతో ఉన్నవారికి బాధ కలిగిస్తుంది. వాళ్ల విలువ, గౌరవాన్ని గుర్తించండి. మానవ సంబంధాలు చిన్న ప్రేమ చూపుతో బలపడతాయి. ఆకలితో కాదు, అహంకారంతో కూడిన మాటలతో కుటుంబాన్ని నాశనం చేయవద్దు. కొన్నిసార్లు మన క్రూరమైన మాటలు మనం తినే పులుసు కన్నా విషంగా మారతాయి. మీ మాటల ముందు ఆలోచించండి. కుటుంబంలో హానికరంగా మారకండి. శ్రమించకుండా పొందే సంపద జీవితాన్ని నాశనం చేస్తుంది.
సులభంగా వచ్చిన డబ్బు, స్నేహం, గౌరవం ఇవన్నీ తక్కువ సమయానికే పోతాయి. నిజమైన పురుషుడు శ్రమ ద్వారా సంపాదిస్తాడు. పనికి విలువ ఇవ్వండి, చిన్నదైనా. మీరు చేసే పనికి ఎప్పుడూ గర్వించండి. అది చిన్న పని అయినా మీ జీవన శైలిని పటిష్టం చేస్తుంది. పనిని చిన్నగా చూడడం వల్లే పురుషుడి విలువ తగ్గుతుంది. మాటలతో కాదు, పనులతో గొప్పతనం. మీ గొప్పతనాన్ని మీరు చెబితే అది గొప్పతనం కాదు. కానీ మీ పని మాట్లాడితే అది నిజమైన గౌరవం. క్రమశిక్షణ జీవన శైలిగా మార్చుకోండి. ఉదయం లేచే సమయం, తినే సమయం, పని చేసే సమయం అన్నీ ఒక పట్టిక ప్రకారంగా ఉంటే మీరు జీవితాన్ని నియంత్రించగలవు. ఆ క్రమశిక్షణే మిమ్మల్ని గౌరవానికి తీసుకెళ్తుంది. తప్పుల నుంచి నేర్చుకోండి, అదే నిజమైన బలము. తప్పు చేయడం మనిషికి సహజం, కానీ దాని నుండి పాఠం నేర్చుకోవడం మగవాడి తెలివి. బయట ఎలాంటి గౌరవం ఆశించినా ఇంట్లో గౌరవం లేకపోతే జీవితానికి విలువ లేదు. మొదట మీ ఇంట్లో గెలవండి. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు మిమ్మల్ని గౌరవిస్తే అదే అసలైన గెలుపు. ఈ నియమాలు పాటిస్తే మీరు కేవలం మగవాడు కాదు, ఆదర్శ పురుషుడు అవుతారు. ఈ మంత్రాలను రోజు జీవితంలో అనుసరించండి. ప్రతి అడుగులో గౌరవం, ప్రేమ, విలువలతో నడవండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.